ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము పద్నాలుగు పదిహేను అధ్యాయాలు. మొదటి స్కందంలోని పదిహేడవ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి శుకదేవుని వివాహం చేసుకోమని కోరినప్పుడు వివాహ జీవితానికి అతను తిరస్కరిస్తాడు. గృహము అనే బంధములో నేను చిక్కుకోనని చెప్పగా వ్యాసుడు అతనికి వివరించి చెప్పటము ఇప్పుడు మనం తెలుసుకుంటాము. వ్యాసుడు చెప్తున్నాడు, పుత్ర, గృహము బంధనాగారము కాదు, బంధమునకు కారణమును కాదు. గృహస్థాశ్రమమునందు మనస్సు లగ్నం కాకపోతే గృహస్థుడై కూడా ముక్తిని పొందుతాడు. న్యాయపూర్వకముగా సంపాదించిన ధనముతోటి వేదముల ఆదేశాన్ని అనుసరించి సత్కర్మలయందు లగ్నం కావాలి. శ్రాద్ధములను చెయ్యాలి, సత్యాన్నే పలకాలి, పవిత్రంగా ఉండాలి. అట్టి వాళ్ళు ఇంటిలో ఉండి కూడా ముక్తులే అవుతారు. బ్రహ్మచారి, సన్యాసి, వానప్రస్థుడు నియమాలను పాటిస్తూ ఉండాలి. ఎప్పుడు తన ఇంటికి మధ్యాహ్న తరువాత భిక్షమును వచ్చిన వాడికి శ్రద్ధతో అన్నం పెట్టటము, వారితో మధురముగా మాట్లాడటము గృహస్థుని గొప్ప ధర్మము. అట్టి వాళ్ళు కృతార్థులవుతారు. గృహస్థాశ్రమాన్ని మించిన శ్రేష్ఠ ధర్మమేదీ నేను చూడలేదు, వినలేదు. వి విజ్ఞులకు వశిష్ఠాదులు కూడా ఇదే ఆశ్రమంలో ఉన్నారు. వేదముల ఆదేశానుసారము పనులు చేసే గృహస్థునకు లభించనిదేదీ లేదు. సమస్తము సమకూరుతుంది. స్వర్గము, మోక్షము, ఉత్తమ కులమునందు జన్మ ఇవన్నీ కూడా అతనికి సులభమవుతాయి. తనకు గల కోరికలన్నీ ఫలవంతము చేసుకుంటాడు. ఒక ఆశ్రమ నియమములను పాటించి వేరొక ఆశ్రమమునకు వెళ్ళాలని ధర్మము నెరిగిన పురుషులు చెప్తారు. కాబట్టి నీవు అగ్నిని స్థాపించి ప్రయత్నపూర్వకముగా కర్మ చేయుటయందు తత్పరుడవు అవు. ధర్మరహస్యము నీకు తెలియంది కాదు. నీవిప్పుడు గృహస్థాశ్రమమును స్వీకరించి పుత్రుని ఆవిర్భవింపచేయుటకు ప్రయత్నించు. దేవతలను, పితరులను, మానవులను సముచితముగా సంతృష్టులను చేయుటయందు లగ్నమగు. కుమార, దీని తరువాత గృహమును పరిత్యజించి వనములకు వెళ్ళి అక్కడ ఉత్తమ వ్రతమును పాటించాలి. వానప్రస్థమునందుండి తరువాత దానికంటే శ్రేష్టమైన సన్యాసాశ్రమాన్ని స్వీకరించు. నాయన, హితకరమగు నా వచనములను విను. నీవు ఉత్తమజాతి కన్యను వివాహమాడి వైదిక మార్గాన్ని ఆశ్రయించాలి.
తండ్రి మాటలు విని శుకదేవుడు ఇలా చెప్తున్నాడు. తండ్రి, గృహస్థాశ్రమము సదా కష్టముల పాలు చేస్తుంది. నేను దీనిని స్వీకరించలేను. వేటయందు జంతువులను చేజెక్కించుకొనటానికి ఉపయోగించే ఉరిత్రాడులాగా ఈ ఆశ్రమమునందు సకల ప్రాణులు నిరంతరము బంధింపబడి ఉంటాయి. తండ్రి, ధనచింతనయందు ఆతురత కలిగిన మానవులకు సుఖమెక్కడ కనిపిస్తుంది? నిర్ధనుడైన ప్రాణి అత్యంత లోభి అయి తనలో తాను పోట్లాడుకుంటూ ఉంటాడు. ఏ కోరికలు లేని భిక్షకునకు లభించే సుఖము దేవేంద్రులకు కూడా లభ్యము కాదు. త్రైలోక్య సంపదలు లభించినా అట్టి ఆనందమును జగత్తునందు ఇంకెవ్వరూ పొందచాలరు. ఇంద్రుడు స్వర్గమునకు రాజు, కానీ తపమాచరించే తపస్విని చూసి అతడి హృదయము దహించుకుపోతుంది. అతడు అనేకములైన విఘ్నాన్ని కలగచేసే చేష్టలయందు లగ్నమవుతాడు. మహానుభావ, నేను నీ ఔరస పుత్రుడను. ఈ విషయమును తెలిసి కూడా సదా దుఃఖప్రదమై మిక్కిలి అంధకారముతో నిండిన ఈ సంసారమందు నన్నెందుకు పడద్రోయచున్నావు? తండ్రి, జన్మించు సమయమున, వృద్ధాప్యమునందు, మృత్యుకాలమున మలమూత్రములతో నిండిన గర్భమునందున్నప్పుడు మాటి మాటికి దుఃఖాలే అనుభవించవలసి వస్తుంది. అత్యాశ తృష్ట వలన కలిగే దుఃఖము దీనికంటే ఎంతో కష్టప్రదమైనది. అయ్యా, ఎవరినైనను యాచించుట అన్నది మరణము కంటే మిక్కిలి దుఃఖాన్ని కలిగిస్తుంది. పరివారము పెద్దదయ్యే కొలది భార్యాపుత్రులు, పౌత్రులు మొదలైన పరిజనులయందు దుఃఖమును ఎక్కువ చేయటానికి సాధనములగుతాయి. ఇక సుఖమెక్కడిది? తండ్రి, సుఖమిచ్చేది యోగశాస్త్రములు, జ్ఞానశాస్త్రములే. వాటిని వ్యాఖ్యానించి నాకు వినిపించు. అనంతమైన కర్మకాండలు ఉన్నాయి, కానీ వాటి ఎందెప్పుడునూ నా మనస్సు లగ్నం కాదు. ప్రారబ్ధము, సంచితము, వర్తమానము ఇవి మూడు విధములైన కర్మలు అవిద్య నుండి కలుగుతాయి. ఇవన్నీ కూడా లోపించే ఉపాయం ఏదైనా దయచేసి నాకు చెప్పు. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా శుకదేవుని ముఖము నుండి వివిధ వచనాలు వచ్చాయి. వాటిని విని వ్యాసుని మనస్సు చింతాసాగరపు అలలయందు మునగసాగింది. ఇప్పుడు ఏ నిశ్చిత మార్గమందు నేను వెళ్ళాలి అని ఆయన ఆలోచింపసాగాడు. తండ్రి శోకము చేత వ్యాకులుడై ఉన్నాడు. ఆయన స్థితి దయనీయముగా ఉండుట చూసి శుకదేవుని కన్నులు ఆశ్చర్యభరితాలయ్యాయి. ఆయన ఇట్లా అంటున్నాడు: మాయ యొక్క బలము అన్నింటికంటే మించింది. అందువలన వేదాంతమును రచించువారు, సర్వమును తెలిసినవారు, వేదములతో సమానమైన ప్రామాణిక వచనములను చెప్పు పండితులు కూడా దీని ప్రభావంతో తమ ఉనికిని పోగొట్టుకుంటారు. అది ఎట్టి మాయయో అర్థం కాదు. ఇది దాటటానికి వీలులేనిది. సత్యవతి నందనుడగు వ్యాసుడు ఇంత గొప్ప పండితుడై కూడా దాని పిడికిలిలో చిక్కుకుపోయాడు. పురాణములను చెప్పువాడు, మహాభారతమును రచించినవాడు, వేదములను విభజించేవాడే ఇట్లా మోహితుడయ్యాడు. అందువలన జగత్తును మోహింపచేసే ఆ మాయాదేవిని నేను శరణు వేడుకుంటాను. దాత, విధాత, రుద్రాది దేవతలు కూడా మాయాదేవి వలలో చిక్కుకొని ఉన్నారు. ఆమె ప్రభావము నుండి ముక్తులైన వారు ఈ త్రిలోకమునందెవ్వరూ లేరు. నిశ్చితముగా భగవతి యొక్క మాయ యొక్క బలము, పరాక్రమములు గొప్ప ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అందువలననే సకల జ్ఞాన సంపన్నుడు, అపార శక్తిశాలియగు శ్రీ మహావిష్ణువు కూడా యోగమాయ నుండి వేరు కాలేదు. వ్యాసుడు భగవంతుడగు విష్ణువు యొక్క అంశావతారమని భావించబడతాడు. అయినప్పటికీ ఎగిసిపడుతున్న మోహసాగరమున నావ పగిలిపోగా వ్యాపారి మునిగుతున్నట్లుగా వ్యాసమహర్షి కూడా మునుగుతున్నాడు. తన ఉనికిని పోగొట్టుకున్న సాధారణ మానవునిలాగా నేడు ఇతని నేత్రముల నుండి నీరు స్రవిస్తున్నాయి. యోగమాయ యొక్క శక్తి ఎంతో విలక్షణమైంది. సదసత్ వివేకులైన జనులు కూడా దీనిని తొలగించలేరు. వీరెవరు, నేనెవరు, ఇతడికెట్లా వచ్చాను? ఇది ఎట్టి విచిత్రమైన భ్రమ. ఈ శరీరము ఐదు తత్వములతో నిర్మించబడింది. దీని అందు తండ్రి, కుమారుడు మొదలైన వ్యవహారమంతా వాసనతో కూడినవే. మాయావులను కూడా మోహింపచేసేటట్టి ఈ మాయ అంతులేని శక్తి సంపన్నమైనదని నిశ్చయించబడింది. దీని ప్రభావానికి లోనైన కారణమున ఈ బ్రాహ్మణ దేవుడగు వ్యాసుని నేత్రముల నుండి కన్నీరు కారుతున్నాయి. సూత మహర్షి ఇంకా చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.